అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు రాఘవేందర్ రెడ్డికి టీడీపీ టికెట్ ఇచ్చింది. సరే, గెలుపు కోసం అనేక విధాలుగా ప్రయత్నాలైతే ముమ్మరంగా చేస్తున్నారు. కానీ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, నిన్న ఒక సంఘటన జరిగింది. పెద్ద కడబూరు మండలం చిప్పగిరి గ్రామంలో వాల్మీకి మరియు కురుబ సంఘానికి వాల్మీకి విగ్రహం కోసం ఇరవై వేల రూపాయలు విరాళం ఇచ్చారు. దీనికి అప్రిషియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ కథ ఇక్కడ పక్కనకు పెడితే ముప్పై సంవత్సరాలుగా మాధవర గ్రామాన్ని పరిపాలించింది, సరే అధికారం అనుభవించింది ఎవరు? రాఘవేందర్ రెడ్డి గారు కాదా? వాళ్ళ ఫ్యామిలీ కాదా? వాళ్ళే పరిపాలించారు. సరే, వాళ్ళే అధికారాన్ని అనుభవించారు. మరి వాల్మీకి సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు టికెట్ సంపాదించారు. ఓకే, కానీ అదే వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన వాల్మీకి విగ్రహాన్ని ముప్పై సంవత్సరాలుగా ఎందుకు ప్రతిష్ఠించలేదు? అసలు వాల్మీకి విగ్రహం ప్రతిష్టాపన కోసం ఏమైనా తాపత్రయం పడ్డారా? ఏమైనా పోరాటం చేశాడా? లేదు. వాల్మీకి జయంతి రోజు ఏ రోజైనా కార్యక్రమం నిర్వహించారా? లేదు. మళ్ళీ ఇప్పుడెందుకు కపట ప్రేమ వచ్చింది? వాల్మీకులంటే నాకెంతో ప్రేమ, వాల్మీకులే నా సర్వస్వం అన్నట్టు వాల్మీకి విగ్రహం కోసం ఇరవై వేల రూపాయలు విరాళాలు ఇస్తున్నారే. మరి దీన్ని మనం హాస్యాస్పదంగా అనుకోవచ్చు కదా. సొంతింట్లోనే వాల్మీకి విగ్రహం పెట్టుకోలేని వీళ్ళు వేరే గ్రామంలోన వాల్మీకి విగ్రహ ప్రతిష్టాపన కోసం ఇరవై వేలు ఇచ్చారంటే ఇది ఒక హాస్యాస్పదంగా ఉంది. ఎందుకు గ్రామంలో ఏర్పాటు చేయలేదు? ముప్పై సంవత్సరాలు మీ కుటుంబం కాదా ఇక్కడ పరిపాలించింది? ముప్పై సంవత్సరాలుగా మీరే కాదా ఇక్కడ అధికారం అనుభవించింది? మరి ఎందుకు చేయలేదు? అప్పుడు గుర్తురాని వాల్మీకులు ఇప్పుడే గుర్తొచ్చారా? బాగా గమనించాలి. ముఖ్యంగా మాధవరం గ్రామ ప్రజలు బాగా గమనించండి. వాల్మీకి సామాజిక వర్గం బాగా గమనించండి. వాల్మీకి విగ్రహం మాధవరం గ్రామంలో ఎందుకు ప్రతిష్ఠించలేదు అని ఒక్కసారి ఒక్కరైనా క్వశ్చన్ చేశారా ఆయన్ని? లేదు. మరి ఎందుకు ప్రతిష్ఠించలేదు? ఇప్పుడెందుకు వేరే గ్రామాల్లో వాల్మీకి విగ్రహం ప్రతిష్టాపన చేస్తే ఇరవై వేల విరాళాలు ఇస్తున్నారు? ఇది పొలిటికల్ అజెండా. ఇప్పుడు టికెట్ వచ్చింది కాబట్టి వాల్మీకి సోదరుల్ని, కురుబ సామాజిక వర్గానికి సంబంధించిన సోదరుల్ని ఓట్లు కావాలి కాబట్టి ఓట్ల కోసమే తప్ప ఎలాంటి వాల్మీకి సామాజిక వర్గం పైన ప్రేమ లేదు. అదే ప్రేమ ఉంటే ఎప్పుడో ఇదే గ్రామంలో, మాధవరం గ్రామంలో విగ్రహాన్ని ఏర్పాటు విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరేవారు. కానీ అలా ఎప్పుడు చేయలేదు. ప్రజల్లారా, ముఖ్యంగా మీకే చెప్తున్నా, ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి.
ఆ ఊరికి విరాళాలు ఈ ఊరికి విరాళాలు ఇవ్వడం కాదు, మీ సొంత గ్రామంలోన వాల్మీకులకి ఏం చేశారు? సొంత గ్రామంలోన వాల్మీకి విగ్రహం ఎందుకు ప్రతిష్ఠించలేదు? ఒక్కసారి అడగండి, అప్పుడు తెలుస్తుంది. ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడు పుట్టుకొచ్చిందా? ఎందుకంటే టీడీపీ పార్టీ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి టికెట్ ఇచ్చింది కాబట్టే ఇప్పుడు వాల్మీకుల మీద ప్రేమ అనేది ఎక్కువైపోయింది. ఇన్ని రోజులు వాల్మీకుల మీద ప్రేమ లేదు. ముఖ్యంగా ఒక విషయం గమనించుకున్నట్లయితే ఇదే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈ గ్రామంలోన అనేక విధాలుగా అణగారిపోయిన వారు, అనేక విధాలుగా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏ పొద్దు ఆర్థిక సాయం అందించిన పాపాన పోలేదు. కాబట్టి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నికలు ఇది ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి అన్ని పొలిటికల్ అజెండాసే, పొలిటికల్ స్ట్రాటజీసే తప్ప ఇక్కడ ఏం ప్రేమ లేదు, దోమ లేదు, అంత కపట ప్రేమ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.